మా మిద్దె తోట ఇంత మంచిగా రావటానికి, కూరగాయలు, పండ్లు కానీ పూల మొక్కలు కానీ ఇంత మంచిగా రావటానికి మెయిన్ కారణం ఇది. దీంట్లో వచ్చేసి కిచెన్ వేస్ట్ వేస్తాము. కిచెన్ కిచెన్ వేస్ట్ మా ఇంట్లోదే కాకుండా బయట నుంచి కూడా తెచ్చి వేస్తాము. బయట కూరగాయలు కానీ కూరగాయల షాపులు అవి ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర వేస్టేజ్ అంతా కలెక్షన్ చేసుకొచ్చి దీంట్లో వేస్తాము. దీంట్లో వేసిన తర్వాత దాంట్లో ఉన్న కూరగాయలలో ఉన్న నీరు అనేది కిందికి కారుతుంది. ఆ కారినప్పుడు ఇక్కడ ఇట్లా పెడతాం అనమాట. ఇక్కడ కట్ చేసి పెడతాం. ఇది ఎప్పుడన్నా మొత్తం కుళ్ళిపోయినాక తీసుకోవడానికి కింద హోల్స్ చేసింది నీరు కారటానికి. ఈ దీంట్లో కారింది వాటర్లో వేసి ఈ చెట్లకు అన్నిటికి ఇస్తుంటాము. దానివల్ల కూడా బాగా గ్రోతింగ్ కానీ మంచిగా చెట్లు కానీ మంచిగా వస్తాయి. ఈ కిచెన్ వేస్ట్ మా ఇంట్లోదే కాకుండా మా ఇంట్లో కూడా కలెక్షన్ చేస్తాము. మా ఇంట్లోదే కాకుండా బయట మార్కెట్లో కూడా తెచ్చి వేస్తాము. కొద్ది రోజుల తర్వాత నీరు అంతా కిందికి అయిపోయిన తర్వాత ఇది మొత్తం డ్రై అవుతుంది. డ్రై అయిన తర్వాత దీన్ని మొత్తం పొడిగా చేసి అన్ని చెట్లకు పెడుతుంటాము. వాటర్ను దీంట్లో పడిన తర్వాత, ఇది నిండిన తర్వాత దీన్ని ఒక వాటర్ మనం ఏదైతే చెట్లకు అన్ని వస్తుందో దాంట్లో కలుపుకొని అన్ని చెట్లకు వాటర్తో పాటు ఇది ఇస్తామన్నమాట. ఇది వచ్చేసి బనానా ఫర్టిలైజర్. ఇది ఒక నాలుగు డజన్ల బాగా పండిన అరటి పండ్లు, ఒక నాలుగు కేజీల బెల్లము తీసుకొని ఇట్లా క అన్నీ ఒక దాంట్లో వేసి మిక్స్ చేసి పెట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత దీన్ని చెట్లకు ఇస్తే చెట్లు మంచి గ్రోత్ కానీ పూలు కానీ కాయలు కానీ పండ్లు కానీ మంచిగా వస్తాయి. యాపిల్ చెట్టు దీన్ని ఫోర్ ఇయర్స్ అయింది వేసి, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కాయలు వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు చూడండి బాగా పూత అది వస్తుంది, కాయలు వస్తుంది, నిండా పూత పట్టింది. దీనికి బాగా వర్మి కంపోస్ట్ ఇస్తాము. మట్టి, ఎర్రమట్టి అప్పుడప్పుడు కలుపుతుంటాము. ఎప్పుడు దీంట్లో కలుపుతూ ఉంటాం అనమాట, వేరే ఏమీ రాకుండా కలుపుతూ ఉండి దీనికి వర్మి కంపోస్ట్ అవి ఇస్తుంటాము. అందుకే ఇది ఇంత గ్రోత్గా ఇంత బాగుంది. ఓ ఈ వన్ ఇయర్లో టూ టైమ్స్ కాపు వస్తుంది. ఇది ఇప్పుడు పూత ఉంది, ఇంకో వన్ అండ్ హాఫ్ మంత్ అట్లా కాయలు వస్తాయి అన్నమాట దీనికి.